కత్తి ఇసిరేస్తాడు అనమాట, సపక్కన గుచ్చుకుంటుంది.
ఎవరు గుచ్చుకుంటుంది సార్?
ఎవరికి గుచ్చుకోదు, కత్తి నేల మీద గుచ్చుకుంటుంది.
Okay okay.
Opening shot, opening ఓపెనింగే నీకు ఇస్మాయిల్ కనిపిస్తాడు. రెడీ.
రాయలసీమలో రెండు పొట్టేలు నరుకుతాడేమో సార్.
చెప్పండి.
అప్పుడు ఫోన్ చేసి హలో అన్నావు, హలో అని చెప్పేసి
రాయలసీమలో బాలయ్యబాబు సినిమా పొట్టేలు నరికినట్టు నరకాలి కదా ఈ సినిమాకి.
ఎవరు?
పొట్టేళ్ళు నువ్వే.
మర్డర్ సీన్ ఆపు, అది కాదన్నా మర్డర్ సీన్
పేరు చెప్పు.
ఇస్మాయిల్.
ఆపు అంటాను.
ఎవరు చెప్తున్నారు అనేసి ఉంటారు ఇక పేర్లతో చెప్పాలి.
ఏ చేయి అలాగే కట్ చేసి ఇమ్మీడియట్ ఉన్నారు కదా, కట్ చేసి బన్నా బన్నాకు ఫోన్ చేసావు, బన్నా బన్నా చెప్పేది నువ్వు, ప్లాన్ క్యాన్సిల్, ప్లాన్ క్యాన్సిల్ కదరా, ప్లాన్ క్యాన్సిల్ చెప్పేసి ఏ రండ్రా అని చెప్పేసి ముందుకు వెళ్ళిపోండి. Ready mode. మీరు ఫోన్ మాట్లాడుతున్నంత అక్కడ నవీన్ నువ్వు చూస్తూనే మాట్లాడాలి టెన్షన్తో. అక్కడెక్కడో ఉంటాడు, నవ్వు నా దూరంగా ఉంటాడు, అంటే దొరికినట్టు దొరికినట్టు వెళ్ళిపోతున్నాడు అనే ఫీల్, తప్పించుకొని పోతున్నాడు అని అక్కడ దూరంగా చూడాలి. రైట్ రైట్ మోడ్ మాట్లాడుతూ అటు చూస్తున్నారు, అప్పుడప్పుడు మధ్యలో చూస్తూనే ఉండాలి. Ready mood.
Dialogue ఏంటి సార్?